A P deputy C M Pawan Kalyan సంకల్పంతో పిఠాపురం రూపురేఖలు మారిపోతున్నాయి. డిప్యూటీ సీఎం చొరవతో ప్రభుత్వ డిగ్రీ కాలేజీకి మహర్దశ వచ్చింది. అర్ధాంతరంగా ఉన్న భవనాలను నాలుగు నెలల్లో పూర్తి చేశారు. సిఎస్ఆర్ ద్వారా ఒకటి పాయింట్ ఏడు ఐదు కోట్ల రూపాయలు మంజూరు చేయడమే కాకుండా ఇరవై కంప్యూటర్తో కంప్యూటర్ ల్యాబ్ను ఏర్పాటు చేశారు. ఆర్ఓ ప్లాంట్ అవసరమైన ఫర్నిచర్ను అందించారు. యాభై ఐదు లక్షల రూపాయలతో కాంపౌండ్ వాల్ను నిర్మించారు. మరో కోటి రూపాయలతో అదనపు భవనాలు, కెమిస్ట్ అండ్ జువాలజీ ల్యాబ్ను ఏర్పాటు చేయించారు. ఇక పిఠాపురంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమంలో మరింత సమాచారం మా కరస్పాండెంట్ రాజ్ కుమార్ అందిస్తారు. Raj Kumar.
Ravi, ముఖ్యంగా ఏదైతే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఈ సంవత్సర కాల పరిపాలనలో అనేక రకాలైనటువంటి అంశాలపైన ప్రధానంగా పిఠాపురం నియోజకవర్గ అభివృద్ధి పైన ప్రధానంగా దృష్టి పెట్టినట్టుగా తెలుస్తుంది. ఏదైతే సిఎస్ఆర్ పద్ధతికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా పంచాయతీకి సంబంధించినటువంటి నిధుల అంశం కావచ్చు, పూర్తి స్థాయిలో అక్కడ పడక వంద పడకల ఆసుపత్రి కావచ్చు, అక్కడ ఉపాధి హామీ కార్మికులకు సంబంధించి కావచ్చు, ఏదైతే అక్కడ ఉన్నటువంటి అన్ని రకాల వర్గాల ప్రజలకి సంబంధించి ఉన్నటువంటి అన్ని అవసరాలకి సంబంధించి పూర్తి స్థాయిలో వారికి ఇవ్వాల్సినటువంటి అన్ని నిధుల కేటాయింపులో కూడా పూర్తి స్థాయిలో Janasena పార్టీ అధినేత రాష్ట్ర ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వారి జీవనోపాధి మెరుగుదల కోసం పూర్తి స్థాయిలో వారి జీవన శైలికి సంబంధించినటువంటి భరోసా ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మాత్రం ఏదైతే ఇటు పిఠాపురం నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా తీర్చిదిద్దేటువంటి పనిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అక్కడ ఉన్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా ఏదైతే ఇటు డిప్యూటీ సీఎం గా బాధ్యతలు చేపట్టినటువంటి తర్వాత పిఠాపురం నియోజకవర్గాన్ని మాత్రం పెద్ద ఎత్తున అభివృద్ధి చేయాలని పవన్ కళ్యాణ్ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని అందరూ కూడా హర్షిస్తున్నటువంటి ఆ పరిస్థితి ఉంది. ఏదైతే ఈ పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్నటువంటి తర్వాత పెద్ద ఎత్తున ఇప్పటి వరకు కూడా దాదాపుగా తొమ్మిది పాయింట్ ఆరు కోట్ల పనులన్నింటినీ కూడా ఏదైతే డిప్యూటీ సీఎం గా బాధ్యతలు తీసుకున్నటువంటి తర్వాత అక్కడ పవన్ కళ్యాణ్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ బాధ్యతలు తీసుకున్నటువంటి క్రమంలో పెద్ద ఎత్తున ఆ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంబరాలు చేసినారంటే ఇప్పటి వరకు ఆ నియోజకవర్గాన్ని ఎప్పుడూ కూడా ఆ స్థాయిలో పట్టించుకున్నటువంటి పరిస్థితులు. కానీ పవన్ కళ్యాణ్ ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకునేందుకు అన్ని రకాలుగా కూడా కృషి చేస్తున్నారు. ఏదైతే గత కొద్ది రోజుల క్రితం కూడా ఆ ఏదైతే ఎలక్ట్రికల్ వర్కర్స్ కి సంబంధించి సొంత నిధులతో ఆయన కిట్లు కూడా వందల మంది పైచిలుకు మందికి కూడా కిట్లు కూడా పంపిణీ చేయాలి. అంటే పవన్ కళ్యాణ్ యొక్క ఉదార స్వభావాన్ని అందరూ కూడా అభినందిస్తున్నారు. ఏదైతే తమ జీవనోపాధికి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కాబట్టి మరి చూడాలి భవిష్యత్తులో కూడా పవన్ కళ్యాణ్ ఏ విధంగా ముందుకెళ్తారనేటువంటి అంశం పైన ఆ అందరూ కూడా ఆసక్తి ఎదురు చూస్తున్నారని చెప్పు రవి.
Right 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 thank you Raj Kumar.